హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేస్తున్నాము.
No, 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 no.
చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ సమయంలో. మరి ఇంత ప్రయాసగా దేవుని కృపలో మరి దేవుని మందిరాన్ని కట్టుటకు ముందు కొనసాగిన దైవజనులు ఏలియా గారు చిన్న ప్రార్థన చేస్తారు. అభిషిక్తురాలు, మరి మినిస్ట్రీ అధినేత, మా ఆత్మీయ తల్లి టి అన్నమ్మ గారు ఓపెన్ చేసి, కటింగ్ చేసి ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. హల్లెలూయా.
పరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆరాధనకు యోగ్యుడవు, మా స్తుతులకు పాత్రుడవు. ప్రభా, ఈ ప్రాంత ప్రజలను మీరు ప్రేమించి మీరు దర్శించిన విధానం కొరకు స్తోత్రాలు ప్రభా. ప్రభా, నీ పేరు పెట్టబడిన ఈ మందిరంలోనికి జనులందరూ కలిసి నిన్ను సేవించడానికి, స్తుతించడానికి, ప్రభా, ఈ స్థలమందు చేయు ప్రార్థన మీద మీ కనుదృష్టి నిలుపుతూ, ప్రభువా, వారి ప్రార్థనలు నువ్వు అంగీకరించడానికి చెవియొగ్గినందుకై స్తుతిస్తున్నాం ప్రభు, నీకు స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రభా, మీ నామ మహిమ నిమిత్తమై జనులు అనేక మంది కలిసి నిన్ను ఆరాధించడానికి ఆరాధనా స్థలముగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అభిషిక్తులైన దైవజనులు మీ నామములో ప్రతిష్ఠిస్తుండగా నీ మహిమను దిగి వచ్చినందుకై స్తోత్రములయ్యా. నిలవలేని బలమైన నీ అభిషేకము ఈ ప్రాంతములో దిగి వచ్చినందుకై స్తోత్రం. ఈ బలిపీఠం మీద నుంచి మీరు అనేక జనులతో మీరు మాట్లాడుతున్నందుకై స్తోత్రం. అనేక బ్రతుకులు, జీవితాలు మీరు బాగు చేసి, సరిచేసి ప్రభువా, సర్వసత్యంలో నడిపించబడడానికి ప్రభు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. సేవకులందరూ కలిసి ఏకీభవిస్తున్నాము. రండి దేవా, welcome you Holy Spirit. మీ అభిషేకము, మీ సన్నిధి, మీ ఘనత, నీ ప్రభావము, నీ మహిమతో ఈ ఆలయాన్ని నింపి ప్రభువా, ఈ ఆలయం వైపు చూచిన ప్రతి ఒక్కరికి యేసు నామములో రక్షణ కలుగును గాక దేవా అని దీవిస్తూ ముందున కార్యక్రమం ఘనంగా జరిగించి మీరు మహిమ పొందమని యేసయ్య నామం.